ఆదివారం మల్కాపురం రహదారిలోని మేమంతా సిద్ధం బహిరంగ సభలో ముఖ్య అతిథిగా రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ, మీ బిడ్డ అధికారంలో మేలు జరిగిందంటేనే మీరు ఈ ఎన్నికల్లో అండగా నిలబడాలని అన్నారు. మీ బిడ్డ పేదల పక్షాన నిలబడుతుంటే ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడు వెన్నుపోటు రాజకీయాలతో కుట్రలు కుతంత్రాలు చేస్తున్నారని ఆయన విమర్శించారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను 99% నెరవేర్చి మీ ముందుకు వచ్చానని, 14 సంవత్సరాల చంద్రబాబు నాయుడు పాలనలో ఏ ఒక్క మంచి పనైనా చేశారా అని చెప్పుకోవడానికి ఆయనకి ధైర్యం ఉందా అని ప్రశ్నించారు. రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నా ఇచ్చిన హామీల కోసం, ఇచ్చిన మాట కోసం అన్ని సంక్షేమ పథకాలు అమలు చేయడం జరిగిందన్నారు. మా ప్రభుత్వం వాలంటీర్ల వ్యవస్థను ప్రవేశపెట్టి సూర్యుడు రాకముందే అవ్వాతాతలు తలుపు తట్టి పెన్షన్ల పంపిణీ చేస్తున్న ఆ వ్యవస్థపై చంద్రబాబు కుట్ర పన్ని నిమ్మగడ్డ ప్రసాద్ చేత ఎన్నికల కమిషన్ కు ఫిర్యాదు చేసి నిలుపుదల చేశారని తీవ్రంగా విమర్శించారు. వృద్ధులు, దివ్యాంగుల మృతికి చంద్రబాబే కారణమని, ఆ పాపం వారికి తగలక మానదన్నారు. ఆయన ప్రభుత్వంలో జన్మభూమి కమిటీల ద్వారా పెన్షన్ పంపిణీలో ఎన్నో అవకతవకలు జరిగాయని, తాను విడతల వారీగా పెన్షన్ ను 3000 వరకు పెంచడం జరిగిందన్నారు. రాష్ట్రంలో 17 వైద్య కళాశాలలు మంజూరు చేయడం జరిగిందని, వాటిలో కొన్ని కళాశాలలు నిర్మాణం పూర్తయ్యాయని అన్నారు. జెండాలు జతకట్టిన కూటమి పార్టీని చిత్తుగా ఓడించేందుకు మీరందరూ సిద్ధమా అని ప్రజల నుంచి సమాధానాలు రాబట్టారు. అభివృద్ధి చేసే వారిని గెలిపిస్తేనే రాష్ట్రం మరింత అభివృద్ధి చెందుతుందన్నారు. ఆరోగ్యశ్రీ పథకం ద్వారా 5 లక్షల నుండి 25 లక్షల వరకు పెంచడం జరిగిందని ఆయన గుర్తు చేశారు. పేదలకు పెత్తందారులకు మధ్య జరిగే యుద్ధంలో మీరంతా మీ బిడ్డను గెలిపించుకునేందుకు సిద్ధంగా ఉండాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మార్కాపురం, గిద్దలూరు, దర్శి, వైపాలెం, కొండపి, ఒంగోలు, కనిగిరి నియోజకవర్గం అభ్యర్థులు అన్నా వెంకటరాంబాబు, కుందూరు నాగార్జునరెడ్డి, బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, తాటిపర్తి చంద్రశేఖర్, ఆదిమూలపు సురేష్, బాలినేని శ్రీనివాస్ రెడ్డి, దద్దాల నారాయణి యాదవులు పాల్గొన్నారు.